నమస్తే, welcome to news and views. ముందుగా మరి దినపత్రికలో ఏమేం టాపిక్స్ ఉన్నాయో చూసిద్దాం. రైట్, ఇక ఈనాడు పేపర్ తీసుకున్నట్టయితే సో ఇందులో ఏకగ్రీవ ఆమోదం అంటే బీసీ రిజర్వేషన్ల బిల్లులకు శాసనసభలో ఆమోదం అయితే దొరికింది. సో కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలపాలని, దానికి అపాయింట్మెంట్ ఇవ్వాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆ లేఖ రాయడం అయితే జరిగింది ప్రధాని మోదీకి. అలాగే మద్దతు కోసం అఖిలపక్షంతో కలుస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి విన్నవించారు. నేడు సభలో చర్చకు రానున్నట్టుగా తెలుస్తోంది ఎస్సీ వర్గీకరణ బిల్లు. సో ఈ బీసీ బిల్లుకు సంబంధించి ప్రతిపక్షాలైనటువంటి బీఆర్ఎస్ అలాగే బీజేపీ కూడా ఆమోదం తెలిపింది. సో ఏకాభిప్రాయానికి ధన్యవాదాలను కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. రైట్, ఇక పారదర్శకంగా రాజీవ్ యువ వికాసం. సో ఐదు లక్షల మందికి ఉపాధి కల్పనే లక్ష్యంగా పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. జూన్ రెండున లబ్ధిదారుల జాబితానైతే విడుదల చేయనున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అబద్ధాల పునాదులపైనైతే ప్రభుత్వాన్ని నడపలేము, సో ప్రభుత్వం ప్రతిదీ కూడా నిక్కచ్చిగా చేస్తుందని చెప్పారు. అలాగే రాజీవ్ యువ వికాసం పథకాన్ని కూడా ప్రారంభించారు సీఎం రేవంత్ రెడ్డి. నెక్స్ట్ ఐటమ్ చూసినట్టయితే సీఎం విధానాలతోనే ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం, kcr పై ద్వేషంతో కాళేశ్వరానికి మరమ్మతులు చేయలేదు. కే కేటీఆర్ అంటున్నారు సీఎం చేసే పనుల వల్లే ఈ కాళేశ్వరం అనేది ఈ స్థాయికి వచ్చిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటున్నారు. కానీ కాళేశ్వరం కాదది కూలేశ్వరం అని చెప్పేసి మొన్న సభలో సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరానికి సంబంధించి విమర్శలు అయితే చేశారు. మీడియాతో ఇష్టాగోష్ఠిలో కేటీఆర్ అయితే విమర్శలు అయితే చేస్తున్నారు. నెక్స్ట్, లక్షకు పైగా జీవోలు రహస్యమే. ఇంకా ఈ పోర్టల్లో అయితే ఈ పరిపాలన నిర్ణయాల ఉత్తర్వులైతే అస్సలు కనిపించట్లేదు. రెండు పాయింట్ ఒకటి నాలుగు లక్షలకు అందుబాటులో ఉన్నవి ఎనభై రెండు వేలు మాత్రమే ఉన్నాయని చెప్పడం జరిగింది. గత పదేళ్లకు పైగా రాష్ట్రంలో అంటే గత ప్రభుత్వం ఉన్నప్పటి నుంచి, అంటే ఈ పదేళ్ళు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ప్రభుత్వాన్ని నడిపింది. సో అప్పటి నుంచి కూడా ఇదే పరిస్థితి అని చెప్పడం జరుగుతోంది. సో ఇది ఇవాళ అంటే మెయిన్ టాపిక్ చూసినట్టయితే బీసీ రిజర్వేషన్ బిల్లులదే మెయిన్గా ఉంది. సో బీసీ రిజర్వేషన్ బిల్కి కేంద్రం ఆమోదం తెలిపినట్టయితే రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్ళి ప్రధాని మోదీని అయితే కలుస్తారు. సో కేంద్రం ఆమోదం తెలిపినట్టయితే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇంకా బీసీలకు వచ్చినట్టే. సో నెక్స్ట్ చూసినట్టయితే నమస్తే తెలంగాణ. ఎస్, ఇక్కడ చూసినట్టయితే బీసీ బిల్లుకు బీఆర్ఎస్ జై. ఎస్, విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం కోటా. సో రెండు బిల్లులకు కూడా శాసన రాష్ట్ర శాసనసభలో ఏకగ్రీవంగా ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తోంది. బట్ ప్రతిపక్షం బీఆర్ఎస్ పార్టీ నేతలు కానివ్వండి, నార్మల్గా వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ బిల్లు ఆమోదం తెలపగానే చేతులు దులుపుకోవద్దు, ఖచ్చితంగా కేంద్రాన్ని ఒప్పించాలి, కేంద్రాన్ని ఒప్పించే బాధ్యత రేవంత్ రెడ్డిదే అని చెప్పడం జరిగింది. సీఎం ఢిల్లీలో దీక్ష చేస్తే బీఆర్ఎస్ ఖచ్చితంగా మద్దతిస్తుంది అని చెప్పేసి పొన్నం ప్రభాకర్ గౌడ్ కూడా చెప్పడం జరిగింది. తమిళనాడులో శాస్త్రీయ పద్ధతి పాటించాలి, బీహార్ అశాస్త్రీయ బిల్లును కోర్టు కొట్టేసింది. సో ఈ విషయం తెలిసిందే. తెలంగాణ సర్కారు కూడా బీహార్ బాటలోనే పోతున్నది అనేటటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. సో బిల్లు పార్లమెంట్లో ఆగిపోయే ప్రమాదం ఎంత మేరకు ఉన్నది అనే దానిపై గురించి కూడా మాట్లాడారు. బీసీ బిల్లుపై చర్చలో ప్రధానంగా గంగుల కమలాకర్ అయితే వ్యాఖ్యలు చేశారు. అలాగే ఈ బీసీ బిల్లుకైతే అంటే కాంగ్రెస్ ఈ బీసీ బిల్లుకు సంబంధించి ఏదైతే ప్రవేశపెట్టిందో దానికి ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తామని బీఆర్ఎస్ మద్దతు ఇస్తామని బీఆర్ఎస్కి చెందినటువంటి మాజీ మంత్రి హరీష్ రావు చెప్పారు. అలాగే బీఆర్ఎస్కు చెందిన ఎమ్మెల్యేలు కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ తులం బంగారం ఇవ్వనట్టే. సో మేం చెప్పిన కళ్యాణ మస్తు పథకం అమలు కావట్లేదు, కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్లనే కొనసాగిస్తాం. సో ఆ పథకాలకు సంబంధించిన బిల్లులే చెల్లిస్తున్నాము. సో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కళ్యాణ మస్తు పథకం అమలు కావట్లేదు. సో ఇదివరకు ఉన్నటువంటి పథకాలు ఏవైతే ఉన్నాయో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్లనే కొనసాగిస్తామని చెప్పడం జరిగింది. అలాగే సీతక్క విషయం వచ్చినట్టయితే సండే కదా సైట్ పనిచేయలేదు. సో విదేశీ విద్యా పథకం అప్లికేషన్ల అప్డేట్పై మంత్రి సీతక్క అయితే మాట్లాడారు. స్కీమ్ను ఆపేయలేదు అని చెప్పేందుకైతే తీవ్ర ప్రయత్నం అయితే చేశారు. మరి లబ్ధిదారుల జాబితా ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి బీఆర్ఎస్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ చెప్పడం జరిగింది. సో ఖచ్చితంగా ఇవ్వడం అయితే జరుగుతుంది, బట్ సైట్ పనిచేయలేదు అని ఒక పొంతనలేని జవాబైతే సీతక్క చెప్పడం జరిగింది. కాళేశ్వరం బరాజ్లు సేఫ్, సో కూలిపోతాయి అంటే ఈ కాళేశ్వరంకు సంబంధించి కాళేశ్వరం కూలిపోవడానికి సిద్ధంగా ఉంది అనేటటువంటి విమర్శలు మనం విన్నాం. సో కూలిపోతాయన్న ప్రచారంలో నిజమైతే లేదు అని చెప్పేసి మండలిలో మంత్రి ఉత్తమ్ కుమార్ చెప్పడం జరిగింది. లిఖితపూర్వకంగా ఈ విషయాన్ని అయితే ఉత్తమ్ కుమార్ చెప్పడం జరిగింది. ప్రాజెక్టు పనికే రాదంటూ ఇన్ని రోజులు కాంగ్రెస్ ప్రచారం చేస్తూ వచ్చింది, బట్ అదేమీ నిజాలు కాదు. సో కూలిపోతాయన్న ప్రచారంలో అయితే వాస్తవం లేదని చెప్పడం జరిగింది. చెంచల్గూడ జైల్లో ఉన్న జర్నలిస్టులు రేవతి తన్విలను బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పరామర్శించారు. ఆత్మహత్యలు ఆపకుండా అందాల పోటీల కాంగ్రెస్ పాలనలో రైజింగ్ కాదు, తెలంగాణ డౌన్ ఫాలింగ్. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎక్కడ రైజింగ్ అనేది జరగలేదు, డెవలప్మెంట్ అనేది పక్కన పెడితే డౌన్ ఫాలింగ్ అనేదే జరుగుతూ వచ్చింది. బంగారం లాంటి రాష్ట్రాన్ని రేవంత్ కుప్పకూల్చాడు. సో బంగారం లాగా ఉన్న రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కుప్పకూల్చుతుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడారు. పిచ్చోడి చేతుల రాయిలా తెలంగాణ తెలంగాణ సర్కార్ పాలన జరిగింది. క్యాన్సర్తో పోల్చి తెలంగాణను నాశనం చేశాడు. రాష్ట్ర ఆదాయం డెబ్బై ఒక్క వేల కోట్లు తగ్గిందని ఒప్పుకొని ముఖ్యమంత్రి అప్రూవర్గా మారాడు. సో మేం నోరు విప్పితే ఆయనకింట్లో అన్నం పెట్టరు, తన దాకా వస్తే నీతి సూత్రాలు నైతిక విలువల ఈ విధమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన బి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నిప్పులు జరిగినట్టుగా తెలుస్తోంది. హైడ్రా ముసుగులో దందా, ఓవైపు నోటీసులు మరోవైపు లావాదేవీలు. హైడ్రా వల్ల ఎంత వ్యతిరేకత ఎదుర్కొందో కాంగ్రెస్ ప్రభుత్వం మనందరం చూసాము.
సో ఇక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి తీవ్ర విమర్శలు అయితే చేశారు ప్రభుత్వం పైన. సో హైడ్రా ముసుగు, ఓవైపు నోటీసులు, మరోవైపు లావాదేవీలు. అంటే ఒకవైపు అక్రమ నిర్మాణాలపైన నోటీసులు ఇస్తూనే మరోవైపు లావాదేవీలు. ఫిర్యాదు చేసిన తర్వాత కూడా రసీదు, అంటే ఫిర్యాదు చేశాక కూడా రసీదు, కమిషనర్ రంగనాథ్ కనీసం ఫోన్ కూడా ఎత్తట్లేదు. అంటే తన పరిస్థితి, ఒక ఎమ్మెల్యే పొజిషన్లో ఉన్నటువంటి నా పరిస్థితే ఇలా ఉంటే కమిషనర్ రంగనాథ్ దగ్గర సామాన్యుల పరిస్థితి ఏంటి? కనీసం ఫోన్కి కూడా రెస్పాండ్ అవ్వట్లేదని కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అయితే తీవ్ర విమర్శలు అయితే చేశారు. అలాగే మద్యం ధరలు పెంపు పద్దెనిమిది శాతానికి, ఇక మద్యం ధరలు మరోసారి పెరగనున్నట్టుగా తెలుస్తోంది. అలాగే రుణమాఫీపై ఫిర్యాదుకు వెళ్తే మాజీ సర్పంచ్ అరెస్ట్. జగిత్యాల జిల్లా మొగిలిపేటలో అక్రమం చోటు చేసుకుంది. రైతులందరూ రుణమాఫీ అంటే రుణమాఫీ అయితే చేశారు, కానీ ఇంకా చాలా ప్లేసెస్లో చాలా మంది రైతులకు రుణమాఫీ అయితే అవ్వలేదు. సో రుణమాఫీ కాని రైతులు ఇంకా స్ట్రగుల్స్ పడుతూనే ఉన్నారు. సో అలాంటి రైతులకు సపోర్ట్ ఇచ్చి ఒక మాజీ సర్పంచ్ జగిత్యాల జిల్లా మొగిలిపేటలో రైతులతో కలిసి వెళ్తుండగా అరెస్ట్ చేయడం జరిగింది. రుణమాఫీ కోసం పోరాడుతున్న మాజీ సర్పంచ్ నాగరాజును పోలీసులు అడ్డుకున్నారు. సో దీనికి సంబంధించి నాగరాజు అయితే తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. రుణమాఫీకి రైతులకు సపోర్ట్ చేస్తే ఇలా అక్రమ అరెస్టులు చేస్తారా, అక్రమ అరెస్టులు చేసి బనాయిస్తారా అని చెప్పేసి తీవ్ర విమర్శలు అయితే చేశారు. నెక్స్ట్ ఊరూరా ఉక్కుపాదం, అంటే కాంగ్రెస్ను వీడితే కేసు, బీఆర్ఎస్లో చేరిన ఇరవై నాలుగు గంటల్లోనే స్టేషన్కు తరలింపు, సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేశారంటూ కేసు, హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేస్తాం, సుంకె రవిశంకర్ హెచ్చరిక. ఇక కాంగ్రెస్ను వీడి ఇరవై నాలుగు కాంగ్రెస్ను వీడి బీఆర్ఎస్లో చేరిన కార్యకర్తలను ఇరవై నాలుగు గంటల్లోనే స్టేషన్కు తరలించారు అని చెప్పేసి సుంకే రవిశంకర్ అయితే హెచ్చరిక సుంకే రవిశంకర్ అయితే చెప్ప చెప్పడం జరిగింది. ఈ విధమైనటువంటి చర్యలు కొనసాగించినట్టయితే ఖచ్చితంగా హెచ్ఆర్సీకి ఫిర్యాదు చేస్తామని హెచ్చరికలు అయితే చేశారు. So next.